ఇత్తడి లోహంతో చేసిన గంటలు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి వేలాడ తీసుకుంటే అవి ఇంట్లో సంపదను సృష్టిస్తాయి. దానివల్ల ఇంటికి అదృష్టం అనేటటువంటిది చాలా తొందరగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో పూజ గదిలో కూడా దేవుడి ఫోటోలు ఒకదాని మీద ఒకటి ఉండకుండా చూసుకోవాలి. చాలామంది దేవుడి ఫోటోలు పూజ గదిలో ఎక్కువైపోయి ఒకదాని మీద ఒకటి ఉండేలాగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉండకూడదు. దేవుడి ఫోటోలు ఒకదానికొకటి ఎదురెదురుగా లేకుండా కూడా జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి దేవుడి ఫోటోలు ఉండకుండా చూసుకోవాలి. అలాగే పూజా మందిరం అనేది ఇంట్లో వంటగదిలో కానీ పడక గదిలో కానీ ఉండకూడదు. ప్రత్యేకంగా చెక్కతో తయారు చేసింది చిన్నదైనా సరే పూజ గది ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే శూల దోషాలు అని వాస్తుశాస్త్రంలో చెప్పారు. కోణ దోషాలని కూడా అంటారు. ఈ శూల దోషాలు కోణ దోషాలు అంటే ఏంటంటే ఇంట్లో ఎక్కడైనా సరే ఏదైనా మూలలో దోషం ఉంటే వాటిని కోణ దోషాలు అనే పేరుతో పిలుస్తారు.